మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ ప్రైజ్లాడండి. నా పేరు జాషువా. నేను సువార్తికుణ్ణి అండ్ పరిచారకుణ్ణి. సువార్త చేస్తాము, పరిచర్య చేస్తాము. భారతదేశంలో చాలా రాష్ట్రాలు తిరిగాము, నేపాల్ వెళ్ళాము, మళ్ళీ వేరే వేరే కంట్రీస్ కూడా త్వరలో వెళ్ళబోతున్నాను సువార్త చేయటానికి. కాబట్టి ప్రార్థన చేయండి. నా పేరు జాషువా. నేను నందిగామ నుంచి వచ్చాను. మాది నందిగామ తెలుసుగా, నందిగామ విజయవాడ అవతల, జగ్గయ్యపేట అవతల, హైదరాబాద్ రూట్లో ఉంటుంది నందిగామ, ఎన్టీఆర్ జిల్లా. సరే, వాక్యంలోకి వెళ్దాం. ఈరోజు ఆదివారం కదా. ఆదివారం అంటే అర్థం ఏంటండి? ఆదివారం అంటే అర్థం ఏంటి? పరిశుద్ధ దినం, మంచిది, సంతోషం. ప్రభు దినం. ఇంకా పూర్తిగా చెప్పండి. మన పాపముల నిమిత్తం సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన రోజు ఆదివారం అంటే. నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది. క్రీస్తు అంటే ఆదివారం. ఆదివారం యేసు ప్రభు తిరిగి లేచింది. నిజ స్వరూపం అంటే శుక్రవారమా శనివారమా? నిజ స్వరూపం అంటే యేసు ప్రభు తిరిగి లేచిన రోజు ఎప్పుడు? ఆదివారం. అదనమాట. సరే, వాక్యంలోకి వెళ్దాం. నీ వాక్యమే సత్యము, సత్యమందు మమ్మల్ని ప్రతిష్ఠ చేయము అన్నాడు. ఆ సత్యం ఏంటో చెప్తా మీకు ఈరోజు. ఆ సత్యం చెప్పాలని ఆశపడుతున్నాను మీకు. బైబిల్ గ్రంథంలోంచే చెప్తా సత్యం, లోకంలోంచి వద్దు మనకి. ఈ వాక్యమే సత్యం అండి. ఈ సత్యమేందో మనం తెలుసుకుందాం, సరేనా? కీర్తన గ్రంథం, కీర్తనలు 8వ అధ్యాయము 3-4 చదవండి బిగ్గరగా.
నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుట వాడేపాటి వాడు?
చాలు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుషుల్ని జ్ఞాపకం చేసుకుంటే వాడు ఏ పాటి వాడు? ఒకప్పుడు మనం ఎవరండి? పవిత్రులమా అపవిత్రులమా? అపవిత్రులము. ఒకప్పుడు పాపులము, ఏ మంచి లేనివారం, విగ్రహారాధికులము, ఎన్నిక లేనివారం, ఏ మంచి లేనివారం, ఏంది అబద్ధములో మోసములో అన్యాయములో ఇష్టానుసారంగా జీవించే వారం, దేవుడంటే తెలియని వారము. అవునా కదా? దేవుడంటే తెలియని వారం మనం. ఇప్పుడు మనల్ని దేవుడు ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి?
ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలండి? ఒరే మనుషుడా, నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎందుకు? ఒక ఉద్దేశం ఉన్నది, ఒక ఉద్దేశం ఉన్నది, ఒక ఉద్దేశం ఉన్నది. ఒకవేళ నేను నిన్ను జ్ఞాపకం చేసుకోకపోతే ఆజ్ఞాతిక్రమమే పాపం. ఓకేనా? దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఆజ్ఞాతిక్రమమే పాపం. ఒకవేళ మానవుడు పాపములు చేసుకుంటూ పాపములు చేసుకుంటూ పాపములు చేసుకుంటూ పాపాలు చేసుకుంటూ మారు మనసు పొందకుండా ఇష్టానుసారంగా జీవించి చచ్చిపోతే యాడికి పోతాడు? పాతాళం అంటారు దాన్ని. పాతాళం ఎక్కడుంది? ఇది భూమి, భూమి కింద నీళ్లు, నీళ్ళ కింద రాళ్ళు గుడులు, దాని కింద ఉంది పాతాళం. పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. ఏందంట? పాతాళం ఏం చేస్తుందంట? పాపం చేసేవారిని పట్టుకుంటుందండి. అందుకే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. యోబు గ్రంథం 24:19, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటి వాడు. అందుకే మనల్ని జ్ఞాపకం చేసుకున్నవాడు. జ్ఞాపకం చేసుకున్నాడండి దేవుడు. ఎంతో పాపములు చేస్తూ ఇష్టానుసారంగా జీవిస్తూ మనం చచ్చిపోతే నరకానికి, పాతాళానికి, అగ్నిగుండానికి పోతానని దేవుడు తెలిసి మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. చదవండి 24:19.
అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగిసిపోవునట్లు
అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు.
పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును.
అదిగ్గో ఏందంట? భూమి మీద ఒక వ్యక్తి ఎవరైనా కానీ, వాడు డబ్బున్నాడే కానీ, వాడు పేదవాడే కానీ, వాడు ఎంత పెద్ద ఉద్యోగమే కానీ చిన్న ఉద్యోగం కానీ, ధనికుడే కానీ పేదవాడే కానీ, ఎవడైనా కానీ మారు మనసు పొందకుండా ఇష్టానుసారంగా జీవించి పాపమని చేస్తూ జీవిస్తూ దేవుడంటే నిజమైన దేవుడు ఎవరో తెలియకుండా వాడు ఒకవేళ చచ్చిపోతే, నిజమైన దేవుడు ఎవరో తెలియకుండా వాడు ఒకవేళ చచ్చిపోతే పాతాళం ఏం చేస్తుందంట? పాపం చేసిన వారిని పట్టుకుంటుంది. పాతాళము పాపము చేసిన వారిని సత్యం మాట్లాడుకుందాం, నిజం మాట్లాడుకుందాం, బైబిల్ నుంచి మాట్లాడుకుందాం. నీ యొక్క వాక్యమే సత్యం, సత్యమందు మమ్మల్ని ప్రతిష్ఠ చేయము అన్నాడు. ఆ ప్రతిష్ఠ మనం చేసుకుందాం, మనల్ని మనమే చేసుకుందాం. ఏమని? పాతాళమంట పాపం చేసిన వారిని పట్టుకుంటుందంట. ఆ పాతాళం నుంచి విడిపించడానికే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. వచ్చారా రాలేదా? ఎందుకు వచ్చాడండి? ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలండి? ఆ పాతాళం నుంచి విడిపించడానికి వచ్చాడండి. ఇష్టానుసారంగా జీవించి ఇప్పుడు రాజకీయ నాయకులైనా కానీ ఎలక్షన్ టైంలో చర్చికి వస్తారు. పాస్టర్ గారు వందనాలండి, మా గురించి ప్రార్థన చేయండి, అందరినీ నాకు ఓటేయమని చెప్పండి అంటారు. చర్చిలకు కూడా వస్తారు, ప్రార్థనలు చేయించుకుంటారు, వెళ్తారు. కానీ మారు మనసు పొందరు, పాపాలు ఒప్పుకోరు, బాప్తిసం తీసుకోరు, దేవుడి కోసం జీవించరు, బైబిల్ చదవరు, ఇష్టానుసారంగా జీవించి చచ్చిపోతారు. అందుకే పాతాళము పాపం చేసిన వారిని పాతాళము పాపం చేసిన వారిని పట్టుకొనును. ఎవడైనా కానీ చెప్పండి, వాడు ఎంత మగోడైనా కానీ, ఎంత భేదవాడైనా కానీ, మంచోడే కానీ చెడ్డోడే కానీ, ఎవరైనా కానీ చెప్పండి, వెళ్ళి చెప్పండి. మీరు ప్రతి ఒక్కరికి మీ డ్యూటీల్లో, మీ ఉద్యోగాల్లో, మీ యొక్క ఈ కాలేజీల్లో, మీ స్కూళ్ళల్లో, మీ ఇంటి దగ్గర ఇంటి చుట్టుపక్కల అందరికీ చెప్పండి. ఒకవేళ నువ్వు పాపాలు చేసుకుంటూ చచ్చిపోతే పాతాళానికి పోతావు. మారు మనసు పొందకుండా ఇష్టానుసారంగా జీవించి చచ్చిపోతే పాతాళానికి పోతావు అని చెప్పండి, డైరెక్ట్ చెప్పేయండి. అందుకే యేసు ప్రభు వచ్చాడు, నీకోసం నా కోసం వచ్చాడు, సిలువలో ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఇదిగో నా రక్తంతో, నా రక్తంతో మీ పాపాలు కడుక్కోండి, కడుక్కోండి, శుద్ధీకరించుకోండి, పరిశుద్ధపరచుకోండి, పవిత్రపరచుకోండి అని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు. నెక్స్ట్ చూద్దాం. యోబు 7:9, యోబు గ్రంథం 7:9, యోబు గ్రంథం 7:9.
మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎప్పుడునూ రాడు.
మేఘము వీడిపోయి అదిగ్గో పాతాళానికి పోయినవాడు మళ్ళీ వస్తాడండి బయటికి? రాడు, రాడండి. ఒక్కసారి ఈ భూమి మీద ఒక ఆయన అన్నాడు, ఒక పంతులు గారు, నెక్స్ట్ జన్మలో నేను కుక్కగా పుడతానా, నక్కగా పుడతానా, ఏనుగుగా పుడతానా, పక్షిగా పుడతానని అడిగాడు. అదేందయ్యా? సర్వలోక పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తమైన పరమాత్మైన పుణ్యదాన బలియాగం అని చెప్పా. ఆ రక్తమే నిజమైన రక్తం కావాలండి. పరిశుద్ధుడే దేవుడే సాక్షాత్తు పరమాత్మేనా పుణ్యదాన బలియాగం. పరమాత్ముడే అంటే దేవుడే. ఆ దేవుడే దిగి వచ్చి మన కోసం రక్తం చిందించాలని చెప్పా. దేవుడు ఎట్టా రక్తం చిందిస్తాడంటే దేవుడు మనం చూడగలుగుతామా అని అడిగాడు. అంటే ఏ పంతులు గారు, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు మానవుడిగా శరీరధారిగా మన కోసం జన్మించాడు. మరియమ్మ గర్భాన పాపం లేకుండా పవిత్రంగా పరిశుద్ధంగా జన్మించాడు. మన కోసం జన్మించి 33.5 సంవత్సరాలు జీవించాడు. ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడు, ఆశ్చర్యమైన క్రియలు చేసినాడు. ఎంతోమంది నమ్మినారు. నమ్మని వానికి శిక్ష విధింపబడని చెప్పినాడు. పాతాళానికి పోతే, ఒక్కసారి కనుక నువ్వు పాతాళానికి పోతే మళ్ళీ తిరిగి రాలేవు అని చెప్పా పంతులు గారికి. ఆ మాట అనేసరికి సరేలే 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 అండి జోషువా గారు చెప్పారు కదా, సరేలే నేను కూడా మరి ఆలోచించుకోవాలి. మా తాత ముత్తాతల కాడి నుంచి వచ్చింది ఈ పంతులు వ్యాపారం. ఈ పంతుల పుట్టక మా తాతల ముత్తాతల కాడి నుంచి వచ్చింది. ఆర్ఆర్కే మూర్తి గారు తెలుసుగా, జంజం బీకేశాడు, పెలక్కా చేశాడు, గోతు చేశాడు, ప్యాంట్ షర్ట్ వేశాడు, మంచి బట్టలు వేసుకున్నాడు, సువార్త ప్రకటించాడు, వాక్యం ప్రకటించాడు, మంచి వృద్ధాప్యంలో మహిమలోకి వెళ్ళిపోయాడు. మంచి విగ్రహారాధికుడు ఆయన. అట్ట అంటే ఆయన. కాబట్టి పాతాళానికి పోతే, ఒక్కసారి కనుక పాతాళానికి పోతే వాడు ఎవరైనా కానీ బయటికి రాలేరని వాక్యం చెప్తుంది. మళ్ళీ చదువు, మళ్ళీ చదువమ్మా.
విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు
మేఘము వీడిపోయి అదృశ్యమగునట్లు పాతాళానికి దిగిపోయిన వాడు రాలేడు.
ఎప్పుడునూ రాడు.
నేను చెప్తున్నానా, వాక్యం చెప్తుందా? సత్యం మాట్లాడుకుందాం, నిజం మాట్లాడుకుందాం. నీ వాక్యమే సత్యం, సత్యమందు మమ్మల్ని ప్రతిష్ఠ చేయము అని చెప్పినాడు యేసుక్రీస్తు ప్రభువారు. నీ వాక్యమే సత్యం. ఆ సత్యం మాట్లాడుకుందాం మనం. సత్యములో ఉండాలి మనం. అసత్యంలోకి వెళ్ళిపోయామనుకో, ఒకవేళ మనం క్రైస్తవులం, దేవుడు రక్తంతో కడగబడ్డాం, అసత్యంలోకి వెళ్ళామనుకో ఏం చేయాలా? ప్రభువా నీ రక్తాన్ని ప్రోక్షించు, నీ రక్తంతో కడిగయ్యా, పరిశుద్ధపరచయ్యా, పవిత్రపరచయ్యా, తప్పిపోయిన గొర్రె వలె నేను వచ్చినాను ప్రభువా, నన్ను రక్షించుకున్నావు, మళ్ళీ నేను అసత్యంలోకి దయతో నన్ను క్షమించి మరలా నూతన పరచని మళ్ళీ ప్రార్థన చేసుకోవాలి. సరే, నెక్స్ట్లోకి వెళ్తాం. మత్తయి సువార్త 9:6. మత్తయి సువార్త 9:6 చదవాలి.
అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని చెప్పి ఆయన పక్షవాయువు గలవారిని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి పొమ్మని చెప్పగా.
అయినను పాపములు క్షమించుటకు భూమి మీద చాలు. పాపాలు క్షమించే అధికారం ఎవరికి ఉంటుందండి? భూమి మీద మనుషులకు ఉంటుందా? దేవుడికి ఒక్కడికే అధికారం ఉంటుంది. దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు, దేవుడు ఒక్కడే పవిత్రుడు, ఆయన పాపము లేనివాడు, ఆయనలో పాపము లేదు, ఏ పాపం చేయలేదు యేసుక్రీస్తు ప్రభువారు, ఆయనలో పాపము లేదు. కాబట్టే ఆయన పరలోక సింహాసనాన్ని వదిలిపెట్టినాడు నీ కోసం నా కోసం. పరలోకాన్నే, దాన్నే అర్థమైన తెలుగులో చెప్పాలంటే స్వర్గం, మోక్షం అంటాం. నిత్య జీవం అనే పరలోక రాజ్యాన్ని వదిలిపెట్టేసి నీ కోసం నా కోసం వచ్చాడు. శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు, నీ కోసం నా కోసం వచ్చాడు. ఎంతో మందిని క్షమించాడండి. పక్షవాయు గలవాడిని ఏమన్నాడండి? నీ పాపములు క్షమించబడి ఉన్నవి. ఈ మాట ఎవరైనా చెప్పగలరా? నేను చెబితే మనం ఏమంటాం? మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి మనం ఏమంటాం? అయ్యా నీ పాపములు క్షమించబడును కాక, నువ్వు మారు మనసు పొందుదువు కాక, అయ్యా ఎప్పుడే నీ పాపములు క్షమించబడతాయి అయ్యా అని అన్నాం అనుకో, నేను మారు మనసు పొందను, నువ్వు నన్ను క్షమించవద్దు పోరా బాబు అంటాడు. ఒక నక్సలైట్కి సువార్త చెప్పా. ఒక వరంగల్లో అటు సైడ్ ఉంది, కరీంనగర్లో, మళ్ళీ ఈ పాడేరు ఉంది కదా అన్న, విశాఖపట్నం పైన ఏంటన్నా పాడేరేనా? పాడేరు పైన అక్కడ కూడా మావోయిస్టులకు సువార్త చెప్పా. అక్కడ కూడా వెళ్ళాం, చెప్పా సువార్త చెప్పా ఒక ఆయనకి. సువార్త చెప్పేసరికి నిజమేనా, నిజమైన దేవుడు యేసుప్రభేనా, ఈ బొమ్మల విగ్రహాలు దేవుడు కాదా అని చెప్పాడు. బైబిల్లో ఉన్నదే చెబుతున్నానని నేను చెప్పా. అనేసరికి అవునా సరేలే విశ్వసిస్తా నమ్ముతాను. వేరే వాళ్ళు నన్ను కొట్టడానికి వచ్చారు, వేరే వాళ్ళు నన్ను కొట్టడానికి వచ్చారు, భయపడలా. ఏయ్ ఏంటి సత్యం ప్రకటిస్తున్నా, సత్యం చెప్పమన్నాడు. ఈరోజు సత్యం మాట్లాడుకుందాం మనం. సత్యం ప్రకటించమన్నాడు యేసు ప్రభు. ఆ సత్యమే బైబిల్, ఆ సత్యమే బైబుల్, ఆ సత్యమే నిజమే Bible. Yes, Bible is correct, Bible is good, all the time good. ఇంకా ఏ గ్రంథాలు సరిపోవు, ఏ మత గ్రంథాలైనా కానీ సరిపోవు దీనికి, దీనికి ఏ గ్రంథం కూడా సరిపోదు. బైబిల్ is correct అని చెప్పా. సరే సరే పో అన్నారు నక్సలైట్లు. వెళ్ళిపోయి అక్కడి నుంచి అంతే.
17-18 రాష్ట్రాల్లో సువార్త ప్రకటించా, భయపడకుండా ప్రకటించా, ప్రాణానికి తెగించి సువార్త చెప్పా, ఎన్నో దెబ్బలు తిన్నా, అయినా కానీ భయపడలా. అలా చెప్పాలి సువార్తికులు అంటే అలా ఉండాలా. అలా దేవుడి కోసం ప్రాణం పెట్టే వాళ్ళు కూడా ఉండాలి. పాపములు క్షమించే అధికారం ఎవరికి ఉందండి? దేవుడికి ఉంది. ఆ దేవుడే భూమి మీదకి వచ్చాడు. ఏం చేశాడు? పాపములు క్షమించాడు. క్షమించాడు చంపలేదా? నిన్ను కూడా క్షమిస్తాడు, నన్ను కూడా క్షమిస్తాడు యేసుక్రీస్తు ప్రభువారు. యెషయా గ్రంథం 53:10. యెషయా గ్రంథం 53:10. తొందరగా టైం అయిపోతుంది.
అతనిని అణుకొనుటకు యెహోవాకు ఇష్టమాయెను.
ఓకే నా ఓకే.
ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహార్థ బలిగా చేయగా అతనికి సంతానము చూచును.
అతని సంతానము చూచును.
అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వల్ల సఫలమగును.
ఇప్పుడు వచ్చింది పాయింట్. యెహోవా ఉద్దేశము. తండ్రి అనగా, పరలోకం అనగా, దేవుడు అనగా, ఆత్మస్వరూపి అనగా యెహోవా దేవుడు ఆయన పేరు. ఏంది ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? యెహోవా ఉద్దేశం అంట ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. యెహోవా దేవుడు ఏమని చెప్పాడండి? కంటికి కన్ని అన్నాడా లేదా? పంటికి పన్ను అన్నాడా లేదా? చెయ్యికి చెయ్యి అన్నాడా లేదా? కాలుకి కాలు అన్నాడా లేదా? ప్రాణానికి ప్రాణం అన్నాడా లేదా? అన్నాడా లేదా? అన్నాడు. అందుకే పాపం వాట్ల క్షమించబట్ల. కాబట్టి ఒక ఉద్దేశం కలిగి ఉన్నాను నేను. ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాను. ఆ ఉద్దేశం ఏంటో తెలుసా? యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమైంది. ఎవరి ద్వారా? యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా సఫలమైంది. అయిందా అవలేదా? అయిందా అవలేదా? వచ్చాడా లేదా యేసుక్రీస్తు ప్రభువారు? సిలువలో ప్రాణం పెట్టాడు, పెట్టలేదా? సమాధి తిరిగి లేచాడా లేకలేదా? తిరిగి లేచాడు. ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడు. నా రక్తంతో మీ పాపాలు కడుక్కోమని చెప్పాడు. నిత్య జీవమైన పరలోక రాజ్యం ఉంది, నేను వెళ్తున్నాను, మళ్ళీ వస్తా అని చెప్పాడు. వెళ్ళిపోయాడు పరలోక రాజ్యానికి ఆరోహణమై మళ్ళీ వస్తా అని చెప్పాడు. ఈ లోక సిద్ధంగా ఉన్న లోక సిద్ధం లేని వాళ్ళు, బుద్ధి లేని కన్యకల వాళ్ళు విడువబడతారు. మేము క్రైస్తవులు అంటున్నారు చాలామంది. బుద్ధి లేని కన్యకల వాడు విడువబడతారు, బుద్ధి గలవారు వెళ్ళిపోతారు, పల్లె పరలోకానికి వెళ్ళిపోతారు. ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడంటే దేవుడు, యెహోవా దేవుడు. ఆ ఉద్దేశం యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా సఫలం చేసినాడు. హబక్కూకు గ్రంథం, హబక్కూకు 3:2, హబక్కూకు 3:2. ఏంటి ఆ భయం? సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు చాలు. సంవత్సరాలు జరిగిపోతున్నాయి. ఏంటి ప్రభా నా పట్ల నీ ఉద్దేశం ఏంటి ప్రభా? ఎప్పుడన్నా అడిగావా? ఎప్పుడన్నా అడిగావా? నా పట్ల నీ ఉద్దేశం ఏంటి ప్రభా? నేను నిన్ను నమ్మాను ప్రభా, తింటున్నాను, నిద్రపోతున్నాను, ఉద్యోగం చేసుకుంటున్నాను, పెళ్ళాం పిల్లలు అందరూ ఉన్నారు. నీ పట్ల నా ఉద్దేశం ఏంటి ప్రభా? ఒక ఉద్దేశం ఉంటుందండి.
సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యాన్నంట నూతనపరచు అని చెప్పాలంట. మనం ఏమనాలి? సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యాన్ని నూతనపరచు ప్రభువా అని అనాలంట. ఎందుకనాలి అన్న మాట? సంవత్సరాలు జరిగిపోతున్నాయి, నీ కార్యం ఏంటి నా పట్ల, ఏమని ఏంటి నీ ప్రణాళిక ఏంటి, నా పట్ల నీ ప్రణాళిక ఏంటి ప్రభువా అని మనం ప్రార్థన చేయాలండి, అని మనం అడగాలండి దేవుణ్ణి. అప్పుడు ఏమంటాడు తెలుసా? ఓకే సువార్త ప్రకటించు అంటాడు, ఓకే వాక్యం చెప్పు అంటాడు, ఓకే పనిచేయి సంఘంలో అంటాడు, ఓకే ఫలానా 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 అని చెప్తాడు. ఒక కార్యం కలిగి ఉన్నాడండి దేవుడు. సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యాన్ని నాలో నూతనపరచు ప్రభా. ఓకే నీకు ఉద్యోగం ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను, ఓకే నీకు వివాహం చేయాలని నేను ఆశపడుతున్నాను, ఓకే నీకు ఫంక్షన్, ఓకే నీకు ఆశీర్వాదం, ఓకే నీకు అభివృద్ధి, ఓకే నీకు విస్తరణ. దేవుడు ఒక కార్యం కలిగి ఉన్నాడండి, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడండి. ఆ యొక్క ప్రణాళికలు మనం దాంట్లో ఉండాలి అంటే ప్రార్థన చేసుకోవాలి ఖచ్చితంగా. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. భక్తసింగ్ గారు ఏమనేవాడు తెలుసా? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అనేవాడు. తెలుసా ఆ విషయం మీకు? ప్రార్థన చేస్తే అసలు ఎన్నో మార్పులు జరుగుతాయి, అసలు వింతలు జరుగుతాయి. కానీ మనలో జరుగుతున్నాయా? ప్రార్థన చేస్తే పలానా ఆఫీస్కి వెళ్తున్నాం, ఆ కార్యం జరగట్లేదు అక్కడ, పలానా ఆఫీసులో పలానా పని జరగట్లేదు అక్కడ. నువ్వు ప్రార్థన చేస్తే జరుగుతున్నాయా? ఇబ్బంది పెడుతున్నారా ఆఫీసర్లు? కష్టాలు పెడుతున్నారా? లంచాలు అడుగుతున్నారా? ప్రార్థన చేయవే, వెళ్ళిపోతున్నావు. ప్రార్థన చేయవే. ప్రార్థన చేస్తే ఆ కార్యం సక్సెస్, ప్రార్థన చేస్తే ఆ కార్యం నూతనం కరెక్ట్గా జరుగుతుందంతే. దేవుడు ఆ అధికారులతో మాట్లాడతాడు, హృదయాన్ని కలిగిస్తాడు. ఫరో హృదయం కలిగించాడు, కలిగిలేదా? 11 తెగుళ్ళు వచ్చినాయి, 11 బాధల శ్రమలు వచ్చినాయి. ఆ తర్వాత నీ ద్వారా ప్రపంచం మొత్తం నా పేరు మారి మగ్గిపోవాలా అన్నాడు దేవుడు, యెహోవా దేవుడు. నీ ద్వారా ప్రపంచం మొత్తం నా నామం ఏందో తెలిసిపోద్ది అన్నాడు. అంతే. తెలిసిందా తెలవలేదా? తెలిసిపోయింది. అందరూ భయపడ్డారు యెహోవా దేవుడికి, ఆయన పదాజ్ఞలకు భయపడ్డారు, ఆయన మందసంలో ఉన్న పదాజ్ఞలకు భయపడ్డారు. దాన్ని ముట్టాలంటేనే, దాని దగ్గరికి వెళ్ళాలంటేనే గడగడగడగడలాడిపోయేవాళ్ళు. 10 ఆజ్ఞలు ఉండే మందసంలో, గడగడగడగడలాడిపోయారు. ఈనాడు యేసుప్రభు వచ్చాడు మన కోసం. ఒకప్పుడు 2020 సంవత్సరాలు వచ్చాడు. 20 సంవత్సరాల కింద భారతదేశం సువార్త ఎలా అందిందండి? ఎలా అందింది? ఎవరు తెచ్చారు? ఎవరు చెప్పారు? మనం తెచ్చామా? మనం చెప్పామా? మన తాతల ముత్తాతలు చెప్పారా? చెప్పలా. తోమా యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి లేచాడంటే నమ్మలేదే. ఆ తోమానే ఇండియాకి వస్తాడు, కేరళకి వస్తాడు, చైనాకి వస్తాడు. నేను వెళ్ళా చైనాకి, చైనా కాదు చెన్నై, చైనా కాదు చెన్నై, చెన్నైకి వెళ్ళాను నేను. మౌంట్ థామస్ అక్కడ ఉంటుంది చర్చి, ఆయన ఎముకను చూశాను. కానీ ఒక శిలువ విగ్రహంలో ఒకలాంటి శిలువ క్రాస్లో బంగారు క్రాస్ ఉంటుంది, దాంట్లో ఒక ఎముక ఉంటుంది ఎంత పొడుగుది. ఆయన సమాధి వేరే దగ్గర ఉందంట. ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ చూడాలి, గోస్పాల్కి వెళ్ళినప్పుడు. అదొక వింత అనమాట, అదొక అద్భుతమైన కార్యం. దేవుడు అసలు తోమా వస్తాడని అనుకున్నాడు ఇండియాకే, కానీ ఇండియాకే సువార్త అందింది. బ్రాహ్మణులు నమ్మినారు, ఎంతోమంది విగ్రహారాధికులు నమ్మినారు, ఎంతోమంది పాపులు నమ్మినారు. అసలు ఎంత అద్భుతమండి, ఎంత అద్భుతమండి అసలు.
అదనమాట. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యాన్ని నాలో నూతనపరచు ప్రభువా, నూతనపరచు ప్రభువా, నూతనపరచు ప్రభువా. నువ్వు ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా నూతనపరుస్తాడు. ప్రతిదీ ఏదైనా కానీ అది ఖచ్చితంగా సఫలం, అది ఖచ్చితంగా జరుగుతుంది, అది ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు అని వాక్యం చెప్తుంది అనమాట. నీ కార్యాన్ని నాలో నూతన పరచము అంటున్నాడు. ప్రకటన గ్రంథం 1:3. ప్రకటన గ్రంథం 1:3.
సమయము సమీపించినది కనుక
సమయం వచ్చేసిందంటండి, దేవుడు వస్తున్నాడంట పరలోకం నుండి.
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు.
అదిగ్గో ఈ ప్రవచన వాక్యములు చదవాలంట, వినాలంట,
చదువువాడు వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారు ధన్యులు.
గైకొనాలంట. చదవాలంట, వినాలంట, గైకొనాలంట. చదవాలి, వినాలి, గైకొనాలి. ఇది చేస్తున్నామా మనం? అమ్మో గైకొంటామా? ఇంటి దగ్గర చదువుతున్నా బ్రదర్, బైబిల్ చదువుతా బ్రదర్, వింటున్నాను బ్రదర్, అప్పుడప్పుడు చర్చిలో వాక్యం వెళ్ళి. గైకొంటాం అంటే చాలా కష్టం. దాన్ని తేలిక చేసుకోమంటున్నాడు దేవుడు. అయితే వినువారు గైకొనివారంట ధన్యులంట. ఆ ధన్యకరమైన జీవితం నీకు కావాలంటే ఖచ్చితంగా విను, బైబిల్ చర్చిలో చెప్పిన వాక్యాన్ని విను, గైకొనాలి అనే అంశాన్ని మనసులో పెట్టుకో. ప్రభువా నేను గైకొనాలి, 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 ఖచ్చితంగా గైకొనాలి అంటే దాని ప్రకారం నడుచుకోవాలి, దాని ప్రకారం జీవించాలి, బైబిల్లో ఉన్నటువంటి వాక్య ప్రకారం జీవించాలి, బైబిల్లో ఉన్న వాక్యాలు ఆ వచనాల ప్రకారం జీవించాలి, గైకొనాలి, దాని ప్రకారం నడుచుకోవాలి అని నీ ఉద్దేశం కలిగి మనసులో పెట్టుకోవాలంతే. గైకొనాలి, గైకొనాలి, గైకొనాల్సిందే వాక్యం చెప్పాడు ఈరోజు ఫలానా బ్రదరు, గైకొనాలి, గైకొనాలి, గైకొనాలి. పాతాళం పాపం చేసిన వాడిని పట్టుకుంటుందంట. ఒకవేళ భూమి మీద ఎవరైనా కానీ పాపాలు చేసుకుంటూ, పాపాలు చేసుకుంటూ, తాగి తాగి సిగరెట్టు, మందు, వ్యభిచారం, అన్యాయం, మోసం, అబద్ధం, విగ్రహారాధన, పాపాలు చేసుకుంటూ పాపాలు చేసుకుంటూ చేసుకుంటూ చచ్చిపోతే యాడికి పోతాడు? పాతాళానికి పోతాడని వాక్యం విన్నాం. పాతాళము పాపం చేసిన వారిని పట్టుకొనను. ఆ పాతాళాన్ని విడిపించే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా దేవుడు అక్కడ విడిపిస్తాడు. ఇంకా అయిపోయింది టైం అయిపోయిందండి. ఒకవేళ పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తిసం తీసుకొని దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రభువా నేను పాపినని తెలుసుకొని పాపినని ఒప్పుకొని దేవుడితో సహవాసం చేసి దేవుడితో జీవిస్తే వాడు ఒకవేళ చనిపోతే ఆ వ్యక్తి పరలోకానికి వెళ్తాడు. బైబిల్ చెప్తుంది, పరలోకానికి వెళ్తాడని బైబిల్ చెప్తుంది. ఒకవేళ మారకుండా ఇష్టానుసారంగా జీవించి చచ్చిపోతే పాతాళానికి వెళ్తాడని బైబిల్ చెప్తుంది. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ పాతాళ నరకం, పరలోకం గురించి చెప్తా, విగ్రహారాధన గురించి చెప్తా, ప్రేమ గురించి చెప్తా. ఎక్కడికి వెళ్ళినా కానీ, నేను ఏ రాష్ట్రం వెళ్ళినా కానీ హిందీలో వాక్యం చెప్తాను నేను ఎక్కువ. ఇప్పుడు ఈ మధ్య వెళ్ళట్లా, మొన్నే పెళ్ళైంది, 1 year అయింది పెళ్ళై. ఇప్పుడు ఈ మధ్య వెళ్ళట్లా, మళ్ళీ వెళ్ళటం స్టార్ట్ చేయాలి, బయట దేశాలు మళ్ళీ వెళ్ళాలి. కాబట్టి వాక్య ప్రకారం మనం ఆరాధన చేయాలి. ఇప్పుడు దేవా, నువ్వు మనుషుల్ని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటి వాడు, నన్ను జ్ఞాపకం చేసుకున్నావు పాపిని ప్రభా, ఒకప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, నీచుడిని ప్రభా, అబద్ధికుడిని ప్రభా, దొంగని ప్రభా, నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, నేను నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాను ప్రభా అనాల. పాతాళం పాపం చేసిన వాడిని పట్టుకుంటుందంట ప్రభా. అయ్యా పాతాళంలోకి పోకుండా నన్ను రక్షించినావు ప్రభా, ఇదిగో స్వర్గం మోక్షం పరలోక రాజ్యం ఈటి వరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టి సమాధి తిరిగి లేచావు ప్రభా, నేను నమ్ముతున్నాను ప్రభా, నేను నమ్ముతున్నాను ప్రభా అని చెప్పాలా. అని చెప్పి ఏం చేయాలి? మళ్ళీ పాతాళానికి వెళ్ళే వాళ్ళు మళ్ళీ బయటికి రారంట కదా ప్రభా, నన్ను ఆ పాతాళాన్ని తప్పించినందుకే నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాను ప్రభా అనాలి. మళ్ళీ పాపాలు క్షమించే అధికారం నువ్వు పొందుకున్నావు ప్రభా, అందుకే నా పాపాలు కూడా క్షమించావు కాబట్టి నేను నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాను ప్రభా అని చెప్పాలి. నెక్స్ట్, నీవు ఒక ఉద్దేశం కలిగి ఉన్నావు తండ్రి, పరలోకమందున్న మా తండ్రి ఆయనే యెహోవా తండ్రి అంటారు. పరలోకమందున్న మా యెహోవా తండ్రి ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నావు. ఆ ఉద్దేశం యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా సఫలమైంది, నెరవేరింది, ఖచ్చితం, ఓకే అయింది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా నెరవేర్చబడింది అనమాట ఆ ఉద్దేశం. అదే అనమాట. మళ్ళీ నెక్స్ట్, సంవత్సరాలు జరిగిపోతున్నాయి ప్రభా, నీ కార్యం నాలో నూతన పరచుము అని చెప్పి మనం ఆరాధన చేయాలన్నమాట. సంవత్సరాలు జరుగుతున్నాయి ప్రభా, నీ కార్యం నాలో నూతన పరచమని ప్రభా నేను మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తున్నాను ప్రభా అనాల. నెక్స్ట్, ఈ వాక్యాన్ని వినాలంట, గైకొనాలంట, వినాలి, చదవాలి, గైకొనాలంట. దాన్ని బట్టి నేను మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తున్నాను ప్రభా, ఈ రోజు నుంచి నన్ను సిద్ధపరచుము అని ఆరాధన చేసుకోండి. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.
దయచేసి మరి విన్న వాక్య ప్రకారం మనం ప్రభువును ఆరాధిస్తాం. ఒకరి తర్వాత ఒకరు ప్రభువును మార్చి మార్చి ఆరాధిస్తాం. తర్వాత కొంత సమయము ఆరాధనకి ఇవ్వబడుతుంది కనుక సమయం పోగొట్టుకోకుండా క్లుప్తంగా ప్రతి ఒక్కరు ఆరాధించడానికి ప్రయత్నం చేయండి, ఆరాధించండి.